హలో ఫ్రెండ్స్, ఇవాళ ఒక కథ చెప్పుకుందాము. ఇది రియల్ స్టోరీయే. ఇందులో ఎలాంటి కల్పితాలు కానీ ఎలాంటి నిజం లేకుండా అయితే ఏం లేదు. మొత్తం అంతా కూడా అంతా కూడా వాస్తవానికి జరిగిన కథే. ఈ కథ మొదలు పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. ఒక భర్త తన భార్య పైన కంప్లైంట్ ఇవ్వడానికి పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తారు. మొదటగా, నా భార్య అస్తమానం ఫోన్లో ఎక్కువ బిజీగా ఉంటుంది, నన్ను పట్టించుకోవట్లేదు. మూడు సార్లు కూడా నేను రోడ్డు పైన వేరే వాళ్ళతో క్లోజ్ గా ఉండడం నేను గమనించాను. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాతనే నేను పోలీస్ స్టేషన్కి అయితే వచ్చాను. తను ఫోన్లో ఎవరితో మాట్లాడుతుంది, తనకి వేరే వాళ్ళతో ఏమైనా రిలేషన్స్ ఉన్నాయా కాస్త కనుక్కో, వాటిని అన్నిటిని కూడా దూరం చేసి నా భార్యను నాకు ఇప్పించండి అని పోలీస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇంకా తెలిసిందే కదా, పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఆ కాల్ ట్రాక్స్ కానీ రికార్డింగ్స్ కానీ మొత్తం అంతా కూడా బయటకు అయితే తీశారు. తను ఫోన్లో మాట్లాడిన విధానం అవన్నీ కూడా అన్ని కూడా విన్నారు. విని వాళ్ళ ఎవరైతే మాట్లాడారో, ఎవరితో తను మాట్లాడుతూ ఉంటుందో, చాటింగ్ అయితే చేస్తుందో వాళ్ళని అందరినీ కూడా పిలిపించి అబ్బాయి ముందరైతే నిలబెట్టారు. ఈ భార్య వీళ్ళిద్దరితోనే మాట్లాడుతుంది, వీళ్ళిద్దరితోనే కనెక్షన్ లో ఉంది. సో వాయిస్ రికార్డింగ్స్ అన్ని కూడా బయటకు తీసాము. ఎవరితో చాటింగ్ చేస్తుంది, ఎవరితో కాల్స్ లో మాట్లాడుతుంది, అవన్నీ కూడా వాళ్ళు కాల్ రికార్డింగ్స్ లిస్ట్ అంతా కూడా తన హస్బెండ్ చేతిలో అయితే పెట్టారు. పోలీస్ స్టేషన్ లో ఇలాంటి న్యాయం జరుగుతుందైతే నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ తన భర్త చేత మాత్రం ఆ అమ్మాయి పైన కంప్లైంట్ అయితే కంప్లైంట్ అయితే చేపించారు. డైవర్స్ కూడా అప్లై చేయించారు. కథలోకి వెళ్తే భర్తని మోసం చేస్తూ భర్త చిన్న ఒక వ్యాపారం చేసుకుంటే ఒక చిన్న షాప్ అయితే పెట్టుకొని వ్యాపారం చేసుకుంటూ ఉంటాడు. సో తన తన కంప్లైంట్, తన వర్షన్, ఆ అమ్మాయి వర్షన్ అయితే, నా భర్త నాకు టైం ఇవ్వట్లేదు, నాకేమో నా భర్తతో తిరగాలని, నా భర్తతో హ్యాపీగా టైం స్పెండ్ చేయాలని, నాకు బయటికి వెళ్ళాలని ఉంటుంది కదా అని చెప్పేసి భార్య ఏమో కంప్లైంట్ అయితే ఈ విధంగా అయితే చెప్తూ ఉంటుంది. మొత్తానికి విషయం అంతా బయటపడిన తర్వాత ఈ అమ్మాయి భర్తకు తెలియకుండా ఉద్యోగం ఉద్యోగం చేస్తుందనే ఒక పేరుతోని బయట తన క్లాస్మేట్ అయిన చిన్నతనంలో నుంచి ఉన్నటువంటి తన క్లాస్మేట్, తన ఫ్రెండే, తనను ఎక్కడో జిరాక్స్ షాప్ లో పరిచయం చేసుకుని అక్కడ నుంచి తన వాళ్ళు వాళ్ళు ఫోర్ ఇయర్స్ నుంచి అది నడుస్తూనే ఉంది వాళ్ళిద్దరి మధ్య. పైగా వాళ్ళు సపరేట్ గా ఒక ఇల్లు తీసుకొని వాళ్ళిద్దరు భార్యాభర్తల్లాగా రిలేషన్షిప్స్ స్టార్ట్ చేశారు. అలాగే ఇంకొకరితోని తను కూడా ఇంకో ఎక్కడో పరిచయమైన ఇంకొక ఫ్రెండ్ అనేసి చెప్పుకుంటూ వస్తుంది. తనని మాత్రం ఇలా ఎలాంటి హౌస్ ఏం తీసుకోకుండా జస్ట్ బయట హోటల్స్ కానీ లాడ్జ్ కానీ ఉంటుంది కదా, అలాంటి రూమ్స్ లలో వెళ్ళి కలుస్తుండేది. ఇలా నడిపించుకుంటూ భర్త దగ్గర ఆ విధంగా ఉంటూ ఇలా బయట ఇద్దరితో మెయింటైన్ చేస్తూ ఈ విధంగా అయితే అమ్మాయి ఈ కాల్ రికార్డింగ్స్ ద్వారా, ఈ కంప్లైంట్ ద్వారా బయట అయితే పడింది. ఇప్పుడు తనేమంటుంది, నాకు నా భర్త కావాలి, అలాగే వీళ్ళిద్దరు కూడా కావాలి అనేసి ఆ పోలీసుల ముందర అయితే అంటుంది. పోలీసు వాళ్ళు ఊరికే ఉండరు కదా, ఇలాంటి విషయాలు వస్తే తాటైతే తీస్తారు. తనకైతే ఆ అబ్బాయికి కనువిప్పు చేసి మీ మీ భార్య వీళ్ళతో ఈ విధంగా అయితే సంబంధాలు ఉన్నాయి, సో వీళ్ళు ఈ విధంగానే మొత్తానికైతే ఒక ముగ్గురిని కూర్చోబెట్టి ఒక కాన్వర్సేషన్ అంతా కూడా జరిగిన తర్వాత ముగ్గురిని ఒక రూమ్ లో కూర్చోబెట్టి అందరిని పిలిపించి ఒక పంచాయతీ లాగా అయితే మాట్లాడి అంత డిస్కషన్స్ చేసి తర్వాత భర్తకైతే ఆ అమ్మాయి చేత కంప్లైంట్ అయితే చేపించి తర్వాత డైవర్స్ కి అప్లై చేపించి సో డైవర్స్ అయితే ఇచ్చేసాడు ఆ అబ్బాయి అయితే. ఇంకా ఇంత ముందుకు తను జస్ట్ అనుమానంతో వచ్చాడు, బట్ ఈ ప్రూఫ్స్ అన్ని కూడా బయట పడేసరికి ఇంకా నాకు ఇలాంటి భార్య వద్దు అని చెప్పేసి విడాకులకైతే అప్లై చేసి తనైతే వెళ్ళిపోయాడు. ఇంకా మిగతా వీళ్ళిద్దరు ఉన్నారు కదా, ఎవరైతే ఈ అమ్మాయి మెయింటైన్ చేస్తుందో వాళ్ళిద్దరితో పాటు ఈ అమ్మాయిని కూడా పోలీస్ వాళ్ళు అయితే అదుపులోకి అయితే తీసుకున్నారు. భర్తను మోసం చేసినందుకు ఆ అమ్మాయిని, అలాగే ఇలా పెళ్ళైన అమ్మాయితోటి వీళ్ళు ఈ విధంగా చేస్తున్నారు కదా, సో వీళ్ళకు కూడా మొత్తానికైతే వాళ్ళందరూ పోలీస్ హ్యాండ్ ఓవర్లు అయితే ఉన్నారు. భర్త ఏమో డైవర్స్ కి అయితే అప్లై చేసుకొని తనైతే తను వెళ్ళిపోయాడు. దానికి ఈ కథలో తెలుసుకోవాల్సింది అంటే భర్త టైం ఇచ్చినా ఇవ్వకపోయినా భార్యాభర్తలు అనేది ఒక బంధం అనేది ఏర్పడిన తర్వాత ఆ బంధానికి మనం ఎలాంటి విలువ ఇస్తున్నాం అనేది చూసుకోవాలి. ఈ కథలో ఇక్కడ అమ్మాయి మోసం చేసింది, ఇలాంటి కథలు కూడా అబ్బాయిలు మోసం చేసిన వాళ్ళు కూడా ఉండే ఉంటారు. ఇక్కడ అమ్మాయి అబ్బాయా అనేది కాదు, తప్పు అనేది ఎవరు చేసినా అది తప్పే అవుతుంది. ఒక బంధంలోకి మనం వచ్చిన తర్వాత అది ఎవరైనా సరే ఒక బంధం ఏర్పడినాక ఆ బంధానికి కట్టుబడి ఉండాలి. ఆ బంధానికి ఇవ్వాల్సిన విలువ అయితే ఖచ్చితంగా ఇవ్వాలని ఈ కథ ద్వారా తెలుసుకోవాలి. నువ్వు ఎవరిని మోసం చేస్తున్నావు, ఎలాంటి మోసం చేస్తున్నావు అది కూడా చూసుకోవాలి. నువ్వు ఈ రోజు కళ్ళు కప్పి ఎలాంటి తప్పు చేసినా రేపటి రోజు అది బయటపడిన రోజు నీకంటూ ఒక విలువ అయితే ఎప్పటికీ ఈ సమాజంలో ఉండదు, ఆ వ్యక్తి దగ్గర కూడా ఉండదని గుర్తుంచుకోవాలి. కథ ద్వారా మీకేం అర్థమయ్యిందో కమెంట్ చేయండి. Thank you.